BHARATHNOW news కి స్వాగతం. రాష్ట్రంలోని మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందించిందని, మహిళా సంఘాల సభ్యులు అన్ని రంగాల్లో ఎదగడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిలో ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్ను జిల్లా collector Divakara T S, S P doctor Shabarish, అదనపు కలెక్టర్ సంపత్రావులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడారు. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నామని, మహిళలు అన్ని రంగాల్లో ఎదగడానికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామని వివరించారు. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంలో భాగంగా కార్పొరేట్ కంపెనీల సహాయంతో ఎనిమిది గ్రామాల్ని దత్తత తీసుకుని రెండున్నర కోట్ల రూపాయలతో ఆయా గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని, జిల్లా కేంద్రంలో రోడ్డు విస్తరణ పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయని, జిల్లాలోని అన్ని గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీ పనుల్ని చేపట్టి సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని అన్నారు.
ఇంకో కొబ్బరికాయ సార్.
నువ్వెందుకు ఎక్కడ పోతాను?
కొంచెం వెనకకు రావాలి అన్న. ఓ.
వాళ్ళ దగ్గర నుంచి తెప్పించాలి. వాళ్ళు కూడా ఎంటర్ప్రైజెస్, ఇవన్నీ పిండి వంటలు చేసేవాళ్ళు. మనం ఇచ్చాము ఎంటర్ప్రైజెస్, వాళ్ళ దగ్గర నుంచి తేవడం.
మా ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గంలో మరి మా మహిళా సంఘాల సభ్యురాళ్లకు హాస్పిటల్కి ఎదురుగా నేషనల్ హైవేకు ఆనుకొని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. గత రెండు రోజులుగా మా ములుగు నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మొన్న కూడా మొన్న నిన్న మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాకాల కొత్తగూడెం గంగారం మండలంలో ఆ ప్రాంత ప్రజలకు కూడా మరి మహబూబాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించి ప్రజలందరికీ కూడా మరి ఆ వివిధ రకాల టెస్టులు చేయించడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు రోజు కూడా వివిధ అభివృద్ధి కార్యక్రమాలను పాకాల కొత్తగూడలో నిర్వహించి అక్కడ గ్రీవెన్స్ చేయడం జరిగింది. ఈ రోజు మరి ఒక కార్పొరేట్ కంపెనీలకు, కొన్ని ప్రైవేటు వ్యక్తులకు వాళ్లకుండే సిఎస్ఆర్ ఫండ్స్ ను కూడా ములుగు నియోజకవర్గానికి కేటాయించాలని చెప్పడంతో దాదాపుగా రెండున్నర కోట్లతోటి ఒక ఏడెనిమిది గ్రామ ఎనిమిది గ్రామాల వరకు కూడా దత్తత తీసుకున్నారు. ఆ గ్రామాలలో కూడా ఈ రోజు గోవింద్రపేటలో కొన్ని సైకిళ్ల పంపిణీ, తర్వాత ఇంకా కొన్ని ఊర్లలో కమ్యూనిటీ హాల్స్, వాటర్ ట్యాంక్స్ అక్కడ పబ్లిక్ అడిగినటువంటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ ములుగు ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త ఏంటంటే, మనం ఏండ్ల కొద్దీ చూసినటువంటి బస్ స్టేషన్ నిర్మాణానికి కూడా మా మా పొన్నం ప్రభాకర్ గారు, మరి ఆర్టీసీ మినిస్టర్ గారు ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. అదే విధంగా మన ప్రాంతంలో బస్ డిపో లేకుంటుండే, బస్ డిపో కేబినెట్ ఆమోదంతో పర్మిషన్ వచ్చి ఈ రోజు ఏడు కోట్లకు పైగా మరి నిర్మాణానికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ పనులన్నీ కూడా తొందరలోనే చేస్తాం. షాపింగ్ కాంప్లెక్స్ తో కూడినటువంటి బస్ స్టేషన్ నిర్మాణం కూడా జరుగుతుంది. అదే విధంగా ములుగు టౌన్ లో కూడా అన్ని రోడ్స్ వెడల్పు చేస్తాం, సీసీలు చేస్తాం. వాటికి కూడా పది పదిహేను రోజులలో నిధులు కూడా రాబోతున్నాయి. ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో కూడా రోడ్లను వైండింగ్ చేయడం, డ్రైనేజ్ చేయడం, డ్రైనేజ్ నిర్మాణం చేయడం, తర్వాత మారుమూల గ్రామాలకు కూడా రోడ్ల నిర్మాణం, బ్రిడ్జెస్ నిర్మాణం, అవన్నీ కూడా ఇప్పుడు ఒక నెల రోజులలో అన్ని వర్క్స్ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తోటి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తోటి అన్ని గ్రౌండింగ్ అయితే కాబట్టి ఇంకా ఒక ఆరు నెలల సంవత్సరంలో అన్ని వర్క్స్ కూడా గ్రౌండ్ లో ఉంటా ఉంటాయి. ఇప్పటిదాకా మనము పై లెవెల్లో శాంక్షన్స్ తీసుకొచ్చుకోవడం, కొన్ని టెండర్ దశలో ఉండడం ఇవన్నీ అయినాయి. ఇప్పుడు క్షేత్రస్థాయిలో వర్క్ కూడా జరగడం జరుగుతుంది. అదే విధంగా ములుగు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరించాలి. జిల్లా ప్రజలు కూడా, జిల్లా అధికారులు కూడా యాక్టివ్ గా పనిచేయాలి. ములుగు నేషనల్ హైవే ఉంది, టూరిజం ఉంది. ఇవాళ ప్రపంచ పటంలో ములుగులో ఉన్నటువంటి టూరిజం, మరి టూరిజం స్పాట్స్ అన్ని కూడా అంటే ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇటు వరల్డ్ హెరిటేజ్ గా ఉన్నటువంటి రామప్ప గాని, ఏషియాలో బిగ్గెస్ట్ ఫెస్టివల్ గా సమ్మక్క సారలమ్మ గాని, మరి ఈ రాష్ట్రంలో పెద్ద మంచి వాటర్ ఫాల్స్ ఉండేటువంటి బొగత గాని, లక్నవరం గాని, ఇప్పుడు బ్లూబెర్రీ బ్లాక్ బ్లాక్ బెర్రీగా మన అది కూడా ఉంది.
బ్లాక్
ఇంకా కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న స్పాట్స్ ఉన్నా కూడా పబ్లిక్ దృష్టిలో ఉంటే మాకు మా అధికారులకు తెలియజేయండి. వాటిని ఒక అందమైన సుందరమైనటువంటి ప్రాంతాలుగా తీర్చిదిద్దుకొని మనం అభివృద్ధి పదంలో ఈ ప్రాంతాన్ని తీసుకెళ్తాం. అదే విధంగా తొందరలోనే ఇక్కడ నైపుణ్య శిక్షణా కేంద్రం కూడా అసలు రేపు ఓపెనింగ్ ఉండే అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడ్డది. అది కూడా తొందరలోనే ఓపెన్ చేసి ఈ నిరుద్యోగ యువతకు కూడా ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడం కోసం కూడా అది కూడా చేయడం జరుగుతుంది.
గోర గోరు పైకి పెట్టవా? లిటిల్ ఫింగర్.
మొన్ననే మరి జాబ్ మేళ కూడా పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున నిరుద్యోగ యువత కూడా జాబ్ కు సెలక్షన్ అయినరు. ప్రభుత్వం ఇచ్చేటువంటి జాబ్స్, అదే విధంగా ప్రైవేట్ రంగంలో రెండిట్లో కూడా యాక్టివ్ ఉండి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ మరి మా ములుగు నియోజకవర్గ అభివృద్ధిలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, అధికారులకు, అధికార యంత్రాంగానికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ నియోజకవర్గం, ఈ జిల్లా సేవ చేయడం అంటే ఒక ఒక మంచి మనసున్నటువంటి ప్రజలతోటి మనం కలిసి పనిచేయడము. కాబట్టి ఎవరు ఏ స్థాయిలో పనిచేసినా తప్పకుండా మా ప్రజలు గుర్తు పెట్టుకుంటారు. కాబట్టి మనసు మనసుతో పనిచేయండి, అందరూ కూడా పబ్లిక్ మనసును గెలవండి అని ఈ సందర్భంగా మా అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు కూడా పిలుపునిస్తాం.